Welcome to mega box office. Cinema piracy ఇది ప్రతి ఒక్కరిని ఎంత ప్రభావితం చేస్తుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా నిర్మాతలు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా చేస్తారు. కానీ ఆ సినిమాకు తగ్గ ప్రతిఫలం లభించక ముందే ఈ పైరసీ ముసుగులో సైబర్ క్రైమ్ నేరస్తులు ప్రతి శ్రామికుడి కష్టాన్ని దోచుకుంటున్నారనే చెప్పాలి. అయితే తాజాగా ఇటీవల విడుదలైన ఓజీ సినిమా కూడా పైరసీ అయిన విషయం తెలిసిందే. థియేటర్లోకి వచ్చిన రెండు రోజుల్లోనే హెచ్డి ప్రింట్ లీక్ అవ్వడం సంచలనం సృష్టిస్తోంది. అయితే అలాంటిది ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద సినిమా పైరసీ ముఠాను తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు.
ఇటీవల కాలంలో ఓ సినిమా రిలీజ్ అయిన వెంటనే పైరసీ బారిన పడడం అనేది సాధారణమైపోయింది. స్టార్ హీరో సినిమా అయినా చిన్న హీరో సినిమా అయినా తేడా లేకుండా రిలీజ్ అయిన రోజే ఫుల్ క్వాలిటీ వీడియోలు ఇంటర్నెట్ లో దర్శనమిస్తున్నాయి. ఇది సినీ పరిశ్రమకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తోంది. తాజాగా రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాకి కూడా లీకుల బెడద తప్పలేదు. ఓజీ సినిమా విడుదలైన కొద్ది గంటల్లోనే ఏకంగా హెచ్డి ప్రింట్ ఆన్లైన్ లో లీక్ అయిపోయింది. టెలిగ్రామ్ గ్రూపులు, పలు పాపులర్ పైరసీ వెబ్సైట్లలో సినిమా లింకులు కనిపించడం ఫ్యాన్స్ ని అలాగే movie టీమ్ ని షాక్ గురి చేసింది. అయితే ఇలా రిలీజ్ అయిన రోజు సినిమాని పైరసీ చేస్తున్న ఓ పెద్ద ముఠాను తాజాగా సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. దేశంలోనే అతి పెద్దదైన ముఠాను ఛేదించి ఏకంగా ఆరుగురిని అరెస్టు చేశారు. తెలుగు సహా పలు భాషల సినిమాలను పైరసీ చేసినట్లు పోలీసులు విచారణలో గుర్తించారు. దీని ద్వారా సినిమా ఇండస్ట్రీకి దాదాపు ఇరవై రెండు వేల కోట్లు నష్టం వచ్చినట్లు అంచనా వేస్తున్నారు. గతంలో హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమా పైరసీపై పోలీసులకు ఫిర్యాదు అందింది. దీనిపై విచారణ చేపట్టి నిందితుడిని జూలై మూడున వనస్థలిపురంకు చెందిన కిరణ్ ను అరెస్ట్ చేశారు. అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించగా ఆ పైరసీ ముఠా సభ్యులు దుబాయ్, నెదర్లాండ్, మయన్మార్ లో ఉన్నట్లు గుర్తించారు. ఈ ముఠా కేవలం తెలుగు సినిమాలనే కాకుండా పలు భాషలకు సంబంధించిన కొత్త సినిమాలను విడుదలైన కొద్ది గంటల్లోనే పైరసీ చేసి ఆన్లైన్ లో ఉంచేవారు. ఇలా చేయడంతో సినిమాలు విడుదలైన తొలి రోజుల్లోనే పైరసీ సినిమా రావడంతో సినీ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు భారీగా నష్టపోయేవారు. ఎట్టకేలకు ఈ ముఠాను తాజాగా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. కాగా ఓజీ సినిమా పైరసీకి సంబంధించి అన్ని లింకులను పోలీసులు డిలీట్ చేయించినట్టు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఓజీ సినిమా ఏ వెబ్సైట్ లోనూ దొరకదు. కాబట్టి ఖచ్చితంగా సినిమాను థియేటర్స్ కి వెళ్లే చూడాలి. ఇది కాస్త నిర్మాతలకు ఊరట కలిగించే విషయం అని చెప్పొచ్చు. అటు ఫ్యాన్స్ కూడా ఓజీ movie ని ఓన్లీ థియేటర్ లోనే ఎక్స్పీరియన్స్ చేయాలని, పైరసీ చూస్తే కిక్ ఉండదని, పవన్ కళ్యాణ్ సినిమాను థియేటర్స్ లో చూస్తే ఆ వైబ్ వేరే లెవెల్లో ఉంటుందని చెబుతూ ఆడియన్స్ ను ఎట్టి పరిస్థితుల్లో పైరసీని సపోర్ట్ చేయవద్దని సోషల్ మీడియా ద్వారా కోరుతున్నారు.
ఇక ఓజీ విషయానికొస్తే ఈ సినిమా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము లేపుతోంది. విడుదలైన మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా నూట యాభై నాలుగు కోట్ల వసూళ్లు రాబట్టి మూడు రోజుల కల్లా రెండు వందల కోట్ల క్లబ్ లోకి దూసుకెళ్లింది. దీంతో పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే కాకుండా tollywood ఇండస్ట్రీలోనూ భారీ రికార్డులు సృష్టిస్తున్న చిత్రంగా ఓజీ నిలిచింది. సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయిన ఓజీకి ఆడియన్స్ నుంచి బ్లాక్ బాస్టర్ రెస్పాన్స్ వచ్చింది. ప్రీమియర్ షోల ద్వారానే ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేసిన ఈ చిత్రం ఫస్ట్ షో నుంచి హౌస్ఫుల్ కలెక్షన్లు సాధిస్తూ బాక్స్ ఆఫీస్ దగ్గర దూసుకుపోతోంది. మొదటి రోజు తర్వాత కూడా హైప్ ఏమాత్రం తగ్గకుండా దూసుకుపోయిన ఓజీ అరుదైన ఘనత సాధించింది. కేవలం మూడు రోజుల్లోనే రెండు వందల కోట్ల క్లబ్ లోకి ఎంటర్ అయింది. శుక్రవారం కలెక్షన్లు కాస్త తగ్గిన శనివారం మళ్లీ భారీగా పెరిగాయి. దీంతో ఓజీ మూడు రోజుల్లో రెండు వందల కోట్లు, నాలుగో రోజుకి మరో యాభై కోట్లు కలుపుకుని ఏకంగా రెండు వందల యాభై కోట్ల మార్క్ ని సాధించినట్లు నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ అధికారికంగా ప్రకటించింది. ఇది పవన్ కళ్యాణ్ క్రేజ్ ఏ స్థాయిలో ఉందో మరోసారి నిరూపించింది. వచ్చే వారం వరుస సెలవులు, పండుగ రోజులు కావడంతో ఓజీ సినిమా కలెక్షన్లు మరింత పెరుగుతాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.